మీసం మీసం.
పెట్టుడు మీసమా?
బ్లడ్ డిజైన్ నాకు నచ్చలేదే, ఇంకోటి వేద్దాం.
నానా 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 నానా, ఏమైంది నాన్న?
ఒరే ఏంటిది?
బ్రాంది, పెప్సీ.
అదేంటది? బ్రాందీలో ఎవడన్నా సోడా కలుపుకోకుండా పెప్సీ కలుపుకుంటాడా? అందుకే కొట్టా.
అలా గుండు పగలగొట్టించుకోపోతే ఆ సోడా ఇది కలుపుకోవచ్చు కదయ్యా.
నిన్న సోడా కలుపుకున్నందుకే చెయ్యి కొరికేశాడు.
ఒరే వెంకటేష్, నా మీద సాడీలు చెప్పడం కాదురా, మన కళా నైపుణ్యం గురించి కూడా కాస్త చెప్పండిరా.
కళా నైపుణ్యమా?
ఏమన్నా అంటే అన్నామంటారు కానీ ఈ పోర్కులతో ఎవరన్నా పెయింటింగ్ వేస్తారా సార్?
కాదేది కళల కనర్హం, అగ్గి పుల్ల, సబ్బు బిళ్ళ, పోర్కు పుల్ల.
కరెక్టే కదయ్యా, పెయింటింగ్ వేయడం ఆర్టేగా.
రోడ్డు మీద బోర్డు మీద వేస్తే ఆర్ట్ అంటారండి, అంతేగాని అతి క్రూరంగా ఈపుల మీద ఫోర్కులతో చీరేస్తే ఆర్ట్ అంటారండి.
ఏం బొమ్మిది?
కోతి బొమ్మ వేద్దాం అనుకున్నాను, చివరికి అది పంది అయింది
పందా? మరి తోకేది?
కదా. ఇప్పుడు వేస్తాను.
నానా నానా వద్దు నాన్న, వద్దు నాన్న.
అరే అరే ఒక్క అవకాశం ఉండరా.
రే రాజేష్ పట్టుకో, పట్టుకున్నా.
ఒరే ఒరే నీ అబ్బా, కళాకారులంటే గౌరవం లేదు నా కొడుకులకి.
బిల్లు ఎవడు కడతాడు?
ఎంత?
5,000.
ఓయ్ అది 10,000 అయ్యా.
మొన్న తాగిన దానికి ఎవడిస్తాడయ్యా?
నాన్న నాన్న కూర్చో నాన్న, ప్లీజ్ నాన్న.
పోయి పోయి.
చేయరా, ఇలాగే సేవలు చేయి. నెల తిరిగేసరికి కారు ఈఎంఐలు కట్టలేక చేస్తున్నావు. ఈయనేమో నువ్వు సంపాదించినంత తాగి తగలేస్తుంటాడు.
ఒరే రాజేష్, నీ చేతిలో ఉన్న తపేళ ఒకసారి ఎవరా? అబ్బా, మా ఫ్యామిలీ చారిత్రక గాథ తెలియక కూస్తున్నావు రే. After 1 year he will be king.
Uncle, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
ఆ ఒక్కటే అడక్. దిండు దుప్పటే డబ్బులు.
పెట్టాను, కప్పాను, ఇదిగో పెట్టాను.
రే, ఇలాగైతే కష్టం కానీ తీసుకెళ్ళేదైనా ఓల్డేజ్ హోమ్లో పడారా, దారికి వస్తాడు.
నోర్మయ్, ఆయన తాగినా తనినా ఏం చేసినా ఆయన నా తండ్రి. He's my hero.
మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి.
బా, జనరల్ గా కృష్ణుడు వెనకాల ఎవరు పడతారు?
లేడీస్.
మరి ఎక్కడేంటి జెంట్స్ పడుతున్నారు?
ఈ బుల్లి కృష్ణుడు దొంగ కృష్ణుడు లాగున్నాడు, పట్టేద్దామా? రే ఆగ్రా, రే పట్టేసుకో, రే వదలదాన్ని.
బొడ్డోడు అలా మాయపడండి బావా, కొమ్మతీసి దేవుడా ఏంటి? ఏ కృష్ణ!
ఎలా ఎరా దొంగ కృష్ణ, ఏం చేసావేంటి? జనాలంతా నీ వెంట పడుతున్నారు.
10 రూపీస్.
నేనెందుకు ఇవ్వాలా నీకు 10 రూపీస్?
నా స్టోరీ అడిగారుగా, నేను నా టైం వేస్ట్ చేసుకుని చెప్పాలిగా.
కుర్రాడు ఎవడో చాలా ఇంట్రెస్టింగ్ కూడా పదిచ్చే బా.
ఓకే.
కృష్ణుడు గెటప్ వేస్తే 10 రూపీస్ ఇస్తా అన్నారు. ఓకే అన్నాను. గెటప్ వేశారు, సెటప్ చేశారు, ట్రిక్ నేర్పారు.
ఏం ట్రిక్ నేర్పారు?
Open your mouth.
స్వామి దీవించండి స్వామి.
కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడనే కామన్ సెన్స్ లేకుండా జనం డబ్బులు నగలు ఇచ్చేస్తున్నారు. చీటింగ్ కదా, నిజం చెప్పేశాను. దాంతో జనం వాళ్ళని బీట్ చేశారు, వాళ్ళు నన్ను బీట్ చేయడానికి వచ్చారు.
నిజం చెప్పకుండా ఉండుంటే నీకు 10 రూపీస్ వచ్చాయి కదా.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు ఉంటే నేను చూడలేను.
హే రాజన్, నువ్వు ఏ రాజ్యానికి రాజురా?
Present India, future I don't know.
ఓయ్, నీ భాష ఏంట్రా అలా ఉంది?
I'm an Anglo Indian.
ఈ బుడ్డోడు ఎవడో కానీ బాగా సార్పుకున్నాడు బా.
ఈడు ఏ దేశం నుంచి ఇంపోర్ట్ అంటావు?
హలో ఎక్స్క్యూజ్ మీ, నా పేరు మేక, మేలు కొలిపేకవని.
ఓ
జనాలు నా స్పీచ్లతో నిద్ర లేపుతుంటాను.
వావ్, ఆహా ఓకే.
నా కోసం రవీంద్రబాద్లో 1000 మంది వెయిటింగ్, వస్తావా?
నేను వస్తాను.
సారీ, నీ శనివారం బ్లాక్ కలర్ ఎంకరేజ్ చేయను.
హే, నా కారు వైట్ కదా.
నువ్వు బ్లాక్ కదా.
ఎలాండ్రా నువ్వు ఇటెళ్ళి వసూలు చేయరా. ఏయ్ అందరూ వినండి, మార్కెట్ 10 లక్షలు పెట్టి కొన్నా ఈ రోజు నుంచి నేను ఫిక్స్ చేసిన రేట్లకే రెంట్ కట్టాలా?
ఇక్కడెవరు హీరోయిజం చూపించదక్కర్లేదు, జరూరత్ నయ్యే. కొత్త SI గారు స్టేషన్కి వెళ్లకుండా డైరెక్ట్ గా ఇక్కడే ఛార్జ్ తీసుకోబోతుంది. ఆవిడ ఎంట్రీ ఇచ్చేలోపు మీరందరూ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వలేదనుకో, ఒక్కొక్కడికి ప్రో కబడ్డీ లీగే. 3 2 1. బెల్లం శ్రీదేవి అరైవ్.
మోగేసిందా? రే అంతకంటే మోగేసిందా? రే పోలీసురా, తేడా వస్తే తెగ తెగిపోద్ది.
చూడండి పిల్లలు,
పిల్లలా?
మీకు చిన్న కథ చెప్తా. అనగనగా ఒక అడవి, ఆ అడవిలో ఒక మడుగు. దాహంతో 10 జింకలొచ్చాయి. ఆకలితో ఒక సింహం వచ్చింది.
హే,
4 జింకలు పారిపోయాయి. 6 జింకలు ఆహారం అయ్యాయి. పారిపోతారా, ఆహారం అవుతారా?
ఆహారం అయిపోతా, ఆహారం అయిపోతా.
శ్రీదేవి
ఫస్ట్ పంచ్ దేవుడి అకౌంట్, మిగతా వాళ్ళు నా అకౌంట్. రండ్రా.
అబ్బా, అర్రే శ్రీదేవి, ఆహారం అయిపోతా శ్రీదేవి. స్టైలిష్.
ఏం కొడుతుందిరా?
నాకెక్కడో తేడా కొడుతుంది.
రే సోడా.
G G.
మీరేం భయపడకండి. ఇక నుంచి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనుంటా.
ఆహా, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం అమ్మా. ఏ తండ్రి కన్నా బిడ్డవో.
నాన్న,
నిన్ను
నాన్న, ఈ బద్మాష్ గాన్ని.
అమ్మో, అయ్యో అయ్యో, కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, నేను డీల్ చేస్తా కదా. శ్రీదేవి, నువ్వు SI అయ్యావని ఆశతో వీళ్ళకి మార్కెట్ 10 లక్షలకు అమ్మేశాను. నిన్ను స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టామంటే మార్కెట్కి వెళ్ళి ప్లాన్ అంతా పాడు చేసావు కదే. పాప వీడు నిన్ను కొట్టలేక నన్ను కొట్టాడు, నేను ఆయన కొట్టలేక నిన్ను కొట్టాను.
ఈ మ్యాటర్ చెప్పాలనే కదా నేను ట్రై చేశా. శ్రీదేవి శ్రీదేవి అన్నా కదా.
ఈ ఎక్స్ప్రెషన్ మీనింగ్ అదే.
జానకి, మ్యాటర్ చాలా మాట్లాడుకోవాలి, మీరు బయలుదేరండి.
నాన్న, నీకెన్నిసార్లు చెప్పాను, నేను ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి.
మెడల్ అన్నామంటే మాడు పగులుద్ది. అసలు నీకు SI post ఎట్ట వచ్చిందే? రన్నింగ్ లో ఫెయిల్.
అరే కొంచెం ఆగండి.
ఇంట్లో స్వీట్స్ ఎక్కువ తింటావు తల్లి.
లాంగ్ జంప్ లో ఫెయిల్.
అయ్యో, ఇదేంటి ఇంత హైట్ లో పెట్టారు?
కర్మ కర్మ.
ఫైరింగ్ లో ఫెయిల్.
Take position.
బోర్డు ఎక్కడుంది? నువ్వు ఎక్కడ కలిచావు తల్లే?
Sorry sir.
ఇన్ని ఫెయిల్ అయితే ఎస్ఐ పోస్ట్ ఎవడిచ్చారు సార్?
జానకి నా పెళ్ళం, దీని తల్లి.
నా 8 వారాల నగలు అమ్మేశాను.
గోల్డ్ త్యాగం. మా వదిన, మా అన్నయ్య 24 గంటల కాపీలు తాగుతూనే ఉంటాడు.
దీనికోసం మా ఆయన పేరు మీద ఉన్న ఇల్లు కూడా అమ్మేశాం.
హౌస్ త్యాగం.
నీకోసం లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాను.
ఉద్యోగం పోయింది.
జాబు త్యాగం. ఇన్ని త్యాగాలతో బెల్లం ఫ్యామిలీ ఒళ్ళు గుల్ల చేసుకుని బల్ల కింద 25 లక్షలు పెడితే నీకు SI post వచ్చింది.
ఇంత బ్యాడ్ హిస్టరీ పెట్టుకుని మార్కెట్ లో అంత పెద్ద ఫైట్ ఎలా చేసింది సార్?
అది ఫైట్ చేసింది అనుకుంటున్నావా?
రే, నాకు ఫైటింగ్ రాదు. మర్యాదగా తన్నులు తినండి, లేదా అడ్డమైన కేసులు పెట్టి బొక్కలో తోస్తా.
అడవి మడుగు సింహం.
ఈ మిడిల్ క్లాస్ బతుకులు మేము బతకలేము. మా త్యాగాలు తగ్గ న్యాయం జరగాల్సిందే.
నా శాలరీతో మన కష్టాలన్నీ తీరుస్తాను.
కాఫీ
శాలరీ తెస్తావా? అది ఆడి కాఫీలు సరిపోతే ట్యాంకర్ పాలు తాగుతాడు.
పోనీ ఓటీ చేయనా?
నువ్వు కాంప్రమైజ్ కావా?
నేను కాను.
జానకి కత్తందుకో జానకి. నిన్ను కంటికి రెప్పలా కాపాడు, నన్ను కత్తికి బలిస్తావా?
నీకోసం త్యాగం చేసి నా తాళి తెంచేస్తావా?
కాఫీ. ఈడు అసలు సీన్ కంటెంట్ ఫాలో అవడా?
ఈ చచ్చిపోవడం ఆపండి సార్. మీకు కావాల్సింది 25 లక్షలు, దాని మీద ఇంకో 5 లక్షలు. ఎక్కువేసానా?
తక్కువ వేసావు, ఇంకో 10 రౌండ్ ఫిగర్ చేయి.
ఓకే, టోటల్ 40 లక్షలు. ఒకే ఒక స్కామ్ చేపిస్తాను, మీకు ఓకేనా?
నేను ఒప్పుకోను.
జర పక్కకి చలో మేడం, చలో. నసక్కండి మేడం, చేస్తే ఒక స్కామ్ తో పోతుంది. ఆ తర్వాత మీ మెడల్ వెయిట్ లో మీరు ఉండిపోవచ్చు. మన ఫ్యూచర్ కూడా బాగుంటది.
మన ఫ్యూచర్ ఏంట్రా?
మీ ఫ్యూచర్ బాగుంటది.
సరే నాన్న.
ఏంటి?
ఒక్కటంటే ఒక్కటే స్కామ్.
జానకి, అది మన కూతురే.